హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ramyabanu. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్ వీడియో చేస్తున్నాను. సో మీ అందరికీ తెలిసిందే, నాకు ఇద్దరు చిన్న చిత్తరి పిడుగులు ఉన్నారు కదా. సో దానివల్ల నాకు అవ్వట్లేదు వర్క్ ఒకటి, ఇంట్లో వర్క్, ఆఫీస్ వర్క్, పిల్లల వల్ల కొంచెం నాకు అవ్వట్లేదు. నాకు చాలా ఇంట్రెస్ట్ చేద్దామని, కాకపోతే చేయడానికి టైం ఉండట్లేదు. సో దానివల్ల బ్రేక్ ఇస్తున్నాను, చేస్తున్నాను, ఇస్తున్నాను, చేస్తున్నాను. కానీ మొత్తానికి ఇప్పుడు నాకు కొంచెం ఎందుకు, నా పిల్లలు కొంచెం ఎదుగుతున్నారు, నాకు కొంచెం టైం దొరుకుతున్నట్టుగా అనిపిస్తుంది. సో అందుకే మళ్ళీ బ్యాక్. వీడియో ఏంటి అంటే, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నా జ్యువెలరీ కలెక్షన్ వీడియో. సో చూసేయండి అందరూ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా డ్రెస్ ఎలా ఉంది? బాగుంది, <laughs> నాకు తెలుసు మీరు ఖచ్చితంగా దీని డీటెయిల్స్ అడుగుతారు. సో దీని డ్రెస్ డీటెయిల్స్ నేను జస్ట్ 500 లోపే తీసుకున్నాను. డ్రెస్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. సో ఫస్ట్ అయితే వీడియో నా జ్యువెలరీ కలెక్షన్ అండి. ల్యాక్ చేయకుండా ఈజీగా చూపిస్తాను, సింపుల్గా చూపించేస్తాను. నేను వేసుకున్న జ్యువెలరీ ఎక్కువ ఎక్కువ జ్యువెలరీస్ ఏం లేవు, కానీ ఉన్నవి తక్కువే. ఆ తక్కువనే చాలా జాగ్రత్తగా దాచుకుంటాను, జాగ్రత్తగా వేసుకుని మళ్ళీ జాగ్రత్తగా పెట్టేసుకుంటాను. సో అవన్నీ ఇవాళ చూపిస్తాను అనమాట. So first necklaces. So first వచ్చేసి నెక్లెసెస్ చూపించేస్తాను. సో నాకు ఎంతో ఇష్టమైన మోస్ట్ ఫేవరెట్ నెక్లెస్ అండి ఇదైతే. నాకు చాలా ఇష్టం ఈ నెక్లెస్. That నేను కొనుక్కున్న జ్యువెలరీ నేను జ్యువెలరీ కొనుక్కోవడం స్టార్ట్ చేసింది కూడా ఈ నెక్లెసెస్తోనే. ఈ నెక్లెస్తోనే. నాకు ఈ నెక్లెస్ అంటే చాలా ఇష్టము. తీసుకొని 6 ఇయర్స్ అయి ఉంటుంది. 6 ఇయర్స్ అయింది కరెక్ట్గా, 6 ఇయర్స్. మా యశ్విన్ సెకండ్ బర్త్డేకి తీసుకున్నాను నేను ఇది. ఇప్పుడు మా యశ్విన్కి ఇప్పుడు 6 కంప్లీట్ అయ్యి 7 వచ్చింది కాబట్టి ఈ నెక్లెస్ కొని 6 ఇయర్స్ అయింది. చూడండి, ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది. నాకు చాలా ఇష్టం ఈ డిజైన్ కూడా. నేను కొన్న నెక్లెస్, నేను కొన్న జ్యువెలరీ అంత బేగా నేను డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇష్టపడను, కానీ ఇది అప్పట్లోనే 1500 1300 పెట్టి కొన్నాను, కానీ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ నెక్లెస్, చాలా బాగుంటుంది. సో అప్పటి నుంచి నాకు ఇలాంటి షార్ట్ నెక్లెస్ ఒకటి, సీజర్ నెక్లెస్ అంటే చాలా ఇష్టం. దీని మీద కోరికుండి గోల్డ్ కూడా తీసుకున్నాను ఈ స్టైల్లో. సో ఇది ఈ ఫస్ట్ నెక్లెస్. ఇది చెప్పాను కదా, విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండో దీనికి. ఇదిగోండి, ఇది ఇయర్ రింగ్స్. ఎక్కడ చూపించాలి క్లియర్ కనబడాలంటే? Necklace with ear rings. Next దీని తర్వాత నేను ఆర్డర్ వైజ్గా చూపిస్తాను నేను కొనుక్కున్న నెక్లెస్లు అన్నీ కూడా. సో దీని తర్వాత అయితే ఇది విత్ బ్యాక్ చైన్తో వచ్చేసింది. ఇది కూడా తక్కువ ప్రైస్లోనే. ఇదైతే చాలా చీప్ కొన్నారు, మహా అయితే 350 450 400 తెలియదు, కానీ రోజ్ గోల్డ్ కాంబినేషన్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ కూడా. ఇదిగోండి, ఇవి ear rings, back chain, ear rings rose gold కాంబినేషన్లో తీసుకున్నాను. 350 400 రేంజ్లో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది యూ షేప్ అనమాట. ఇందాక నేను చూపించింది వి షేప్ కదా, ఇది యూ షేప్, అంటే డాలర్ లేకుండా ఇలా యూ కట్లో వస్తుంది అనమాట. సో ఇదొకటి. నెక్స్ట్ దీని తర్వాత నేను ఒకటి తీసుకున్నాను, అది విరిగిపోయింది.
కానీ నేను దాచుకున్నాను. ఇదిగోండి, ఈ నెక్లెస్ నాకు ఇష్టమే. ఇది కూడా మా యశ్విన్ ఫస్ట్ సెకండ్ బర్త్డే టైంలో తీసుకున్నట్టున్నాను. ఇది విరిగిపోయింది, ఇది జాయిన్ చేసే అవకాశం ఉందో లేదో తెలియదు, కానీ నాకు ఈ మోడల్ అంటే ఇష్టం అనమాట. ఇలా యూ షేప్లో వస్తుంది. ఇదిగోండి, రెండు ముక్కలు అయిపోయింది, అయినా సరే దాచుకున్నాను ఇష్టానికి. ఏం చేస్తాం మరి. ఇదైతే వితౌట్ ఇయర్ రింగ్సే. ఇదైతే 800 రూపీస్ అనుకుంటా. మా ఆఫీస్ దగ్గరలోనే తీసుకున్నాను. ఏదో పెడితే. నెక్స్ట్ కొనుక్కున్నది వచ్చేసి ఇది తీసుకున్నాను. ఇది కూడా తక్కువ ప్రైజేనండి, 300 రూపీస్. అసలు ఇది చూస్తే ఎవరైనా గోల్డ్ అని అనుకుంటారు. కొన్ని కొన్ని డ్రెస్సెస్ కాదులే, శారీస్కి సెట్ అవుతుంది. శారీస్, పట్టు చీరలకి వాటికి సెట్ అవుతుంది. ఇదైతే రియల్ ఎమరాల్డ్ అనమాట. చాలా బాగుంటుంది, చల్లగా తగులుతే రియల్ అంటే మనకు తెలిసిపోతుందిలేండి. ఇదైతే చాలా కూల్గా ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్, యాంటిక్లో వచ్చింది ఇది. 300 350 రూపీస్లో తీసుకున్నాను. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. అది ఎక్కడ పెట్టేసాను నాకు గుర్తు రావట్లేదు, మేబీ అమ్మాళ్ళ ఇంట్లో ఉంటుంది. దీనికన్నా ఇయర్ రింగ్స్ కాస్ట్ ఎక్కువ, 600 పెట్టి తీసుకున్నాను. ఇదైతే జస్ట్ 300. కానీ ఫినిషింగ్ కానీ కలర్ కానీ అస్సలు దేంట్లో తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంది. ఇదైతే చాలా బాగుంటుంది. దీంతో పాటు ఇవి కూడా, కానీ ఇవి అంతగా వేసుకోలేదండి. మా పిల్లలకి కృష్ణుని రెడీ చేసినప్పుడు, అమ్మవారికి రెడీ చేసినప్పుడు వాటి టైంలో తప్ప నేను ఇది వేసుకుంది ఒకటో రెండు సార్లు. సేమ్ ఇలాంటిదే నేను మీకు చూపించే విధానంలో అర్థమైపోయి ఉంటుంది. నాకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట వీటి కోసం. ఇదిగోండి, ఇది కొంచెం ప్యారలల్గా వస్తుంది అనమాట. ఇక్కడ సన్నంగా వచ్చి ఇక్కడ లావుగా వస్తుంది. ఇక్కడ లోపల పర్ల్ ఉండి బయట గోల్డ్ మెస్తో వస్తుంది అనమాట. మొత్తం కవర్ అయ్యి వస్తుంది. ఇది వచ్చేసి మధ్యలో పర్ల్ వచ్చి, ఇది కనిపించట్లేదు, డిజైన్స్ రెండు చూపిస్తాను. ఇగో అలా వస్తుంది అనమాట. ఇవి అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు, కొనుక్కున్నాను కానీ అలా వదిలేసాను. నెక్స్ట్ చైన్, బుడ్డి చైన్, ఇది చూపిస్తాను. ఇదిగోండి, ఈ చైన్ మీద లవ్ అని ఉంటుంది. సో అవన్నీ శారీస్కి బాగుంటుంది, కానీ డ్రెస్సెస్కి, ఇలాంటి టాప్స్కి, ఫ్రాక్స్కి ఉండాలి కదా, బాగోదు కదా లేకపోతే అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా బాగుంటుంది. ఇదైతే నేను 100 రూపీస్ అనుకుంటా తీసుకున్నాను. సో ఇది రోజ్ గోల్డ్ కాంబినేషన్లో బాగుంటుంది. అంటే డ్రెస్సెస్కి, ఇలా టాప్స్కి, ఫ్రాక్స్కి అలాంటి వాటికి బాగుంటుంది అనమాట ఇది. సో అదొకటి తీసుకున్నా. నెక్స్ట్ ఇది ఒకటి చూపిస్తాను, కానీ ఇది నాది కాదు, నా దగ్గరే ఉంది. దగ్గర 2 ఇయర్స్ అనుకుంటా, 2 ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉంది. ఇది ఎవరిదంటే మా తోటికోడలిదండి. ఏదో ఫంక్షన్ కోసం అని చెప్పి ఆ రోజు దేనికోసమో తీసుకున్నాను. వేసుకున్నది జస్ట్ 2 టైమ్స్ వేసుకున్నాను నేను అక్క దగ్గర తీసుకొని. అప్పటి నుంచి ఇది నా దగ్గరే ఉండిపోయింది. ఇది కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది నెక్కి. సో దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మరి అక్క ఎంత కొన్నదో నాకు తెలియదు, కానీ అప్పటి నుంచి ఇద్దాం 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 అనుకుంటూనే అవ్వట్లేదు. అక్క అడగట్లేదు, నేను ఇవ్వట్లేదు, నా దగ్గరే ఉండిపోయింది.
ఇదిగోండి. అలా అని వేసుకుంటున్నానా అంటే వేసుకోవట్లేదు కూడా, ఇస్తున్నానా అంటే ఇవ్వడానికి గుర్తుండట్లేదు. ఇప్పుడు నేను ఈ జ్యువెలరీ కలెక్షన్ వీడియో చేద్దామని చూస్తే ఇందులో ఉంది. ఇప్పటికైనా పంపిస్తాను, ఇప్పటికైనా పంపిస్తాను, చూద్దాము. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది ఈ మధ్య తీసుకున్నదే, మహా అయితే 1 year అవుతున్నట్టు తీసుకొని. ఈ మధ్య డైమండ్లో, అంటే నేను ఆ ఫీల్డే కాబట్టి డైమండ్లో చాలామంది ఇలా తీసుకుంటున్నారు అనమాట. బ్లాక్ బీడ్స్ వచ్చి ఇలా డైమండ్ హ్యాంగింగ్స్ తీసుకుంటున్నారు. ఇదిగోండి, సో ఇలా డైమండ్ హ్యాంగింగ్స్ తీసుకుంటున్నారు. నాకు ఇది నచ్చింది. సో అందుకోసమని శారీస్కి వాటికి బాగుంటుందని చెప్పి ఇలా తీసుకున్నాను. కానీ చాలా బాగుంది కదా, లుక్ బాగుంది. సో బ్లాక్ అయితే రెగ్యులర్గా ఉంటుంది కదా అని చెప్పి నేను బ్లూ కనిపిస్తుంది కదా, ఈ బ్లూ కలర్లో తీసుకున్నాను. సో ఇది కూడా నాకు ఇష్టమైందే, కానీ వేసుకుని మాత్రం తక్కువ, ఎక్కడ టైం ఉంటుంది వేసుకోవడానికి. ఇప్పుడు పెద్దది చూపిస్తాను. నెక్స్ట్ తీసుకుంది అయితే మాత్రం నేను తీసుకోలేదు, ఇది మా తమ్ముడి గిఫ్ట్. రాఖీకో లేకపోతే బాయి రోజు బాగిని హస్త భోజనం అనుకుంటా ఆ టైంలోనే, నాకు తెలియదు కానీ గుర్తులేదు. కానీ మా తమ్ముడు అయితే, మా తమ్ముడికి జాబ్ వచ్చింది, హైదరాబాద్లో జాబ్ వచ్చింది వాడికి. సో వాడు అక్కడికి వెళ్ళిపోయిన ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి అక్క అని ఎన్నోసార్లు అడుగుతుంటే మా అమ్మే దానికి నార్మల్ జ్యువెలరీ లేదు, ఇలా హెవీగా ఉన్నది తీసుకోని అంటే అప్పుడు మా తమ్ముడు తీసుకున్నాడు. ఫస్ట్ ఆడు ఫొటోస్ పెట్టినప్పుడు నాకు అసలు ఏం సెలెక్ట్ చేసుకోవాలో తెలియలేదు. ఏదో తెచ్చానని అని చెప్తే ఓ రెండు పెట్టాడు. అందులో నేను బాగానే ఉన్నట్టుంది మ్యాంగో మాల. అప్పట్లో సమంత గారు మ్యారేజ్కి వేసుకున్నారు, మీకు ఐడియా ఉందా? ఇలానే మ్యాంగోస్ వచ్చి పెద్ద డాలర్ వస్తుంది. సో నాకు ఎందుకో అప్పట్లో ఆ జ్యువెలరీ అంటే నాకు చాలా ఇష్టం. అప్పట్లో అంటే ఈ జ్యువెలరీ తీసుకొని 3 years అయినట్టుంది, 3 years అయింది. సో ఇదిగోండి క్లియర్గా చూపిస్తాను. కింద ఇలాగా పీకాక్ డిజైన్ వచ్చి అటు ఇటు ఇలా మ్యాంగోస్ వస్తాయి, రూబీ ఎమరాల్డ్ సీజెడ్తోని విత్ బ్యాక్ చైన్తో వచ్చేసింది. లెంత్ కూడా చాలా లాంగ్ వస్తుంది. ఈ మాత్రం లెంత్ శారీకి అయితే పర్ఫెక్ట్ లెంత్. సో నేను వేసుకున్న డ్రెస్ మీద తెలియట్లేదు కదా, ఇదిగోండి ఇలా శారీకి అయితే పర్ఫెక్ట్ లెంత్. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇది మా తమ్ముడు ఎంత కొన్నాడో నాకు ఐడియా అయితే లేదు, ఎందుకంటే ఇది నా గిఫ్ట్ కాబట్టి నేను ప్రైస్ అడగలేను. ఇదిగోండి ఇయర్ రింగ్స్, నేను హైలైట్ అవుతాను ఇయర్ రింగ్స్ మాత్రం. ఇదిగోండి ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా. సో బుట్టలు నాకు జనరల్గా బుట్టలు నాకు సెట్ అవ్వదు, నా ఫేస్ కొంచెం రౌండ్ కాదు అలాగని ఇలా కోల్గా కూడా ఉండదు, రెండింటికి మధ్యలో ఉంటుంది. నాకు ఇలా ఇలా హ్యాంగ్ అయినవి లేదా స్టడ్సే సెట్ అవుతుంది తప్ప బుట్టలు అంతగా నాకు నచ్చదు, సెట్ అవ్వదు. నెక్స్ట్ నెక్లెస్ చూపిస్తాను, నాకు చాలా ఇష్టం. ఇది మాత్రం నేనే తీసుకున్నాను. చెప్పాను కదా నేను అంత బేగా జ్యువెలరీ కొనడానికి ఇష్టపడినా అని చెప్పాను కదా. ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంటి దగ్గరే ఇది ఇంటి దగ్గర తీసుకున్నానండి, మా ఇంటి దగ్గరలోనే. అమ్మ నేను బజార్కి వెళ్ళి వస్తుంటే అక్కడ ఏదో షాప్ ఓపెన్ చేశారు, కొత్త షోరూమ్ అనమాట అప్పటికి ఇది అది. సో అక్కడికి వెళ్ళి నేను ఈ జ్యువెలరీ తీసుకున్నాను, నాకు నచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో 1300 అనమాట. ఇదిగోండి, అది కూడా ఎంతో బేరమాడి బేరమాడి మరి తీసుకున్న వాళ్ళ దగ్గర. ఇది ఇది ఇయర్ రింగ్స్, చాంద్ బాలీస్ వచ్చి నెక్లెస్ బాగుంటుంది, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది నేను చాలాసార్లు వాడాను, మీరు ఈ మధ్యకాలం నన్ను చూసే ఉండొచ్చు వీడియోస్లో ఎక్కువ వాడాను ఇది. నెక్స్ట్ ఇది కూడా మా తమ్ముడు తెచ్చిన నెక్లెస్, బిల్ కూడా ఉందండి. నెక్లెస్ చూసా నేను ఎంత భద్రంగా దాచుకున్నానో. సేమ్ ఏ బాక్స్ తెచ్చాడో అదే బాక్స్లో వాళ్ళు అక్కడ ఎక్స్ట్రా ఇవి కూడా ఇచ్చారు. సో అదే బాక్స్లో దాచుకున్నాను వాడు తెచ్చిన హారము. సో మనం మెయిన్ ఏంటంటే మన జ్యువెలరీ ఎలా మెయింటైన్ చేస్తున్నాం, మన దగ్గర జ్యువెలరీ ఉంటుంది, వేసుకుంటాం, తీసేసి అక్కడ పెట్టేస్తాం, కానీ దాన్ని మళ్ళీ మనం భద్రపరచుకోవాలి, నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. అప్పుడే అవి చాలా అంటే ఫినిషింగ్ అది పోకుండా నీట్గా ఉంటాయి. నా దగ్గర ఉన్న జ్యువెలరీ తక్కువ కాబట్టి ఉన్నవి ఇంత ఇంత కాస్ట్ పెట్టేస్తామా, ఇవన్నీ కలిపితే ఒక గ్రామ్ బంగారం వచ్చేస్తుంది అనే థాట్లో ఉంటాను నేను ఎప్పుడు కూడా. రోల్ గోల్డ్ తీసుకోవాలి అని అనుకునేలా ఉంటే ఎందుకు దాని బదులు ఆ డబ్బులు పక్కన పెడితే ఒక గ్రామ్ గోల్డ్ వస్తుంది కదా అని అలా ఆ థాట్లో ఉండి నేను ఎప్పటికొచ్చి ఎప్పుడు కొనుక్కోలే. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కొనుక్కోలేదు. మహా అయితే చెప్పాను కదా, నేను మ్యారేజ్ అయిన తర్వాత పెద్ద బాబు పుట్టిన తర్వాత నేను చెప్పాను కదా ఈ నెక్లెస్ తీసుకున్నాను, నా ఫేవరెట్ నెక్లెస్ అని, దీంతోనే స్టార్ట్ చేశాను. అంతవరకు నా దగ్గర ఇమిటేషన్ ఉండేదే కాదండి అసలు. అలా అని గోల్డ్ కూడా <laughs> ఉండేది కాదు, ఏదో ఆడపిల్లకు ఉండాల్సినంత ఉండేది, కానీ గోల్డ్ వేసుకొని తిరగలేము కదా ఎప్పుడు పడితే అప్పుడు అని చెప్పి. ఈ మధ్య ఇంకా గోల్డ్ రేట్ పెరిగిపోయిన దగ్గర నుంచి ఇంకా ఇమిటేషన్ కొందామని ఇంట్రెస్ట్ వస్తుంది, కానీ నేను కొన్నాను, ఎందుకంటే ఇవి చాలు నాకు, <laughs> ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతాను, ఇవి సరిపోతాయి అనమాట. సో నేను ఇలా ఇవన్నీ కలిపి ఇప్పుడు ఈ హారము నెక్లెస్ అన్నీ కలిపి ఒక దగ్గర ఆర్గనైజ్ చేసుకుంటాను విత్ ఇయర్ రింగ్స్. ఇవి హారానివి, ఈ రెండు వచ్చేసి నెక్లెస్ కదా. సో ఈ రెండు పెట్టి ఇలా బాక్స్లో పెట్టేసుకుంటాను, ఇది ఒక దగ్గర ఉంచుతాను. నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా సింపుల్ చిన్న చిన్నవి, ఈ స్ట్రింగ్స్ ఉన్నాయి కదా, సో ఇవి ఇలాంటి ఇది ఒక బాక్స్. సో నేను అన్నీ కూడా విడివిడిగా విడివిడిగా బాక్సెస్లో పెట్టుకుంటాను అనమాట. ఇది ఒకటి. ఇంకొక చైన్ అది తీసుకున్నాను రీసెంట్గా, ఇదిగోండి <laughs> చైన్ తీసుకున్నాను, ఇది రీసెంట్గా తీసుకున్నాను. రీసెంట్గా అంటే ఒక 3 మంత్స్ అవుద్ది అలా, వాడడం మాత్రం తక్కువ. ఇదిగోండి ఇది చాలా బాగుంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ దొరక్క నా దగ్గర ఉన్నవి ఇది కూడా రోజ్ గోల్డ్ కాంబినేషనే. సో అందుకోసం దీనికి ఇది మ్యాచ్ చేసి ఇలా వాడేస్తాను, ఎందుకు అని డబ్బులు వేస్ట్ అని చెప్పేసి. <laughs> నేను పిసినాది రమ్యక్క అనుకుంటారు, పిసినాదాన్నే నేను. అన్ని గోల్డ్ రోజ్ గోల్డ్లోనే ఉన్నాయి, సిల్వర్ కాంబినేషన్లో ఉన్నది ఏమైనా తీసుకున్నా అని చెప్పి ఈ సిల్వర్ చైన్ తీసుకున్నాను. ఇది కూడా తీసుకుని ఒక 4 మంత్స్ అలా అవుతుంది. సో కొన్నిటికి బాగుంటుంది కదా, అన్నిటికి కాకపోయినా కొన్నిటికి బాగుంటుంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాను. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ లేకపోతే నేను పెట్టుకున్నాను కదా ఇయర్ రింగ్స్, సో ఇది తీసేసుకున్నా. ఇది కూడా సిల్వర్ కలర్లోనే ఉంటుంది. దీనికి మ్యాచింగ్ నా దగ్గర బ్యాంగిల్స్ ఉన్నాయి, సిల్వర్ బ్యాంగిల్స్. లాస్ట్ టైం మీకు ఫోటో యాడ్ చేస్తాను చూడండి, అందులో వేసుకున్నవి. సో దాని ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి నా దగ్గర నాకు ఇలా బ్రేస్లెట్ అంటే చాలా ఇష్టం. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ కిడ్స్ ఉన్న వాళ్ళకి, అందులో నేను కొంచెం భారీ పర్సనాలిటీ కదా, ఇంకా మాకు ఏం సెట్ అవుతుంది బ్రేస్లెట్ అని చెప్పి ఇష్టం ఉన్నా కూడా వాడకుండా ఉంచుతాను. కానీ ఎన్నాళ్ళని అలా ఉంటాను, ఇప్పటికైనా సరే వేసుకుందాం అని చెప్పి ఒక్కటి కోరికతో ఒక్క బ్రేస్లెట్ తీసుకున్నాను.
ఇది కూడా బాగుంది, ఉంచుకున్నాను, దాచుకుంటాను ఇది కూడా జాగ్రత్తగా. సో ఇది నా దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్. అంతకు మించి నా దగ్గర ఇంకేమీ లేవండి, అంతే. ఇయర్ రింగ్స్ అది లాస్ట్ టైం నేను ఎప్పుడు జనరల్గా ఏం తీసుకోను. లాస్ట్ టైం వీడియోలో కూడా ఏదో వీడియోలో చెప్పాను కదా, నేను పెద్దగా ఏం తీసుకోను, ఉన్నవే జాగ్రత్తగా దాచుకుంటాను, అవే వాడతాను. సో అదనమాట నా దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్. సో ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా డబ్బాల్లో పెట్టేసి దేనికది మళ్ళీ ఇలా కవర్స్లో కూడా పెట్టుకుంటాను. మరి చిన్నవి ఇలాంటి చైన్ లాంటివి పెట్టానంటే ఇలా చిన్న చిన్న కవర్స్లో పెట్టుకుంటాను. నేను చూసారు ఎంత బుల్లి కవర్, ఇందులో చైన్, చిన్న చైన్ అది పెట్టుకుంటాను అనమాట. సో అలా ఆర్గనైజ్ చేసుకుంటాను నేనైతే. సో అదనమాట ఈరోజు వీడియో. నా దగ్గర ఉన్న ఇమిటేషన్ జ్యువెలరీ అనమాట అదంతా ఉన్న కలెక్షను. చెప్పాలంటే మిగతా వాళ్ళందరితో కంపేర్ చేస్తే నా దగ్గర చాలా తక్కువ ఉన్నది అనే అర్థం. అసలు నా దగ్గర ఏమీ లేదని. అది కూడా నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను, మహా అయితే ఒక 6 ఇయర్స్ నుంచి కొనడం స్టార్ట్ చేశాను కాబట్టి ఈ 6 ఇయర్స్లో అంత అయింది. అంతకు మించి నేను ఇంక కొన్న కూడా ఉన్నవి అలా భద్రంగా దాచుకుంటాను, అవే వాడతాను. అవేమైనా రిపేర్ అయితే సో ఫర్దర్గా చూద్దాము, ఒక ఫ్యూచర్లో ఏమైనా నచ్చి తీసుకుంటానేమో. దట్టు ఈ మధ్య గోల్డ్ రేట్ కూడా బాగా పెరిగిపోయింది కాబట్టి అసలు గోల్డ్ వాడే సమస్యే లేదు, సో దాచేయాలి. <laughs> సో అదనమాట. ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Thank you so much for watching my channel ramyabanu 11.